తడ SI కొండప్ప నాయుడు తడ ప్రజలు అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు టపాసులు కాల్చే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా జరుపుకోవాలని, అలాగే తాగి బండ్లు నడపొద్దని, గంజాయి లాంటి వాటిని ఎవరైనా వాడుతుంటే మాకు తెలియజేయాలని, తెలిపిన వారి పేరు గోప్యంగా ఉంచుతామని అన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా తడమండల ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం దీపావళిని ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా, ఎట్లాంటి ప్రమాదాలు జరగకుండా అందరూ హ్యాపీగా జరుపుకోవాలని ప్రజలందరినీ కోరుకుంటాము. ముఖ్యంగా ఈ బాణసంచ అమ్మే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళన్నీ లైసెన్స్లు అన్ని తీసుకొని ఎంఆర్ఓ గారు సంబంధిత అధికారులు ఎక్కడైతే పెట్టుకోమని వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారో అక్కడే వాటిని పెట్టుకొని ప్రమాదాలు జరగకుండా ఇసుక, నీళ్లు లాంటి ట్యాంకులన్నీ దగ్గర పెట్టుకొని జాగ్రత్తలన్నీ తీసుకొని విక్రయించాలని వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఎట్లాంటి లైసెన్స్ లేకుండా ఏం లేకుండా ఎవరన్నా కానీ ఈ బాణసంచాన్ని కానీ కలిగి ఉంటే వాళ్ళ మీద చట్టపరంగా కేసులు రిజిస్టర్ చేస్తాం. కాబట్టి అట్లాంటి వాళ్ళు ఎవరు కూడా అదేదైనా ఉంటే సంబంధిత శాఖలకు వాటిని అప్పచెప్పాలి. ఎవరు కూడా వాటిని అనుమతి లేకుండా వాళ్ళ దగ్గర ఇల్లీగల్ గా ఈ బాణసంచ ఇవి కానీ పెట్టుకొని ఉంటే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు కట్టాల్సి వస్తుంది. పర్మిషన్ ఉన్నవాళ్ళు మాత్రం అన్ని జాగ్రత్తలు తీసుకుని వాళ్ళు అమ్మే చోట జాగ్రత్తగా అమ్ముకోవాలని కోరుకుంటున్నాం. ఈ దీపావళికి ప్రజలు కూడా బాణసంచ పేల్చేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకొని చిన్న పిల్లలు ఎవరు అందరం దగ్గర పెట్టుకొని చూసుకొని ఎవరికి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఈ పండుగని హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ పండగ పూట తాగి వాహనాలు నడిపి ప్రమాదాలకు గురయ్యి అట్లా ఎవరన్నా జీవితాలు నాశనం చేసుకోవద్దు. ముఖ్యంగా ఈ గంజాయి ఇదంతా చాలా వరకు నివారించాం. చాలా మందికి కేసులు పెట్టి రిమాండ్లు పెట్టాం. అయినా కూడా మీ దగ్గర ఏదైనా జరుగుతున్నట్టు సమాచారం ఉంటే చెప్తే ఖచ్చితంగా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. మీ దగ్గర ఈ గంజాయికి సంబంధించి కానీ లేకపోతే ఇంకేదైనా కోడి పందాలు ఆడుతున్నట్టు, పేకాట ఆడుతున్నట్టు ఎట్లాంటిదైనా సమాచారం ఉంటే మీరు మాకు తెలియజేస్తే మీ వివరాలు గోప్యంగా ఉంచుతాం. మీ వివరాలు ఎప్పుడు బయటకు చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇట్లాంటి ఏమన్నా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే తాళ్ళలో మా దృష్టికి తీసుకొస్తే వాటిని అన్నింటిని నివారించి అందరూ శాంతియుతంగా ఉండడానికి కావాల్సిన చర్యలను తీసుకుంటామని తెలియజేస్తాం.